CK29 news. సీఎంఓ కార్యాలయంలో అధికారిని అంటూ బురిడీ కొట్టించిన ఊరకరణం జగన్ అనే వ్యక్తిని అరెస్ట్ చేసిన జంగారెడ్డిగూడెం డీఎస్పీ రవిచంద్ర వివిధ సెక్షన్స్లతో అరెస్టు చేసి కోర్టులో హాజరుపరచగా రిమాండ్ విధించారు. ఈ సందర్భంగా డీఎస్పీ రవిచంద్ర మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వ అనుమతులు లేకుండా police siren, MLA, MP stickers వేసుకుంటే చట్టపరంగా చర్యలు తీసుకుంటామని ఆయన తెలిపారు.
నమస్కారం. మనకి నిన్న జరిగినటువంటి సంఘటనలో మన నల్లజర్ల టోల్గేట్ దగ్గర ఒక వ్యక్తి సీఎంఓ ఆఫీస్ స్టిక్కర్ వేసుకున్న కారులో వచ్చి అక్కడ కొంత హల్చల్ చేయటం జరిగింది. దాన్ని వీడియో తీస్తున్నటువంటి ఒక మీడియా ప్రతినిధి మీద కూడా దాడి చేయటం జరిగింది. అలాగే అతని గురించి తెలుసుకుంటే అతను జంగారెడ్డిగూడెంలో గతంలో అనేక కేసులో ఇన్వాల్వ్ అయినటువంటి ఊరకరణం జగన్నాథరావు అనే అతను ఇక్కడ జంగారెడ్డిగూడెం పోలీస్ స్టేషన్లో అతనిపై రౌడీ షీట్ కూడా ఉన్నది. తడికలపూడి పోలీస్ స్టేషన్ పరిధిలో కామవరపుకోటలో అతను నివాసం ఉంది. అతను తపస్య అనే స్కూల్ని నడుపుతూ ఉన్నాడు. ఆ స్కూల్ నడిపే భాగంలో అక్కడ ఉన్నటువంటి వేరే స్కూల్ యజమాని అయినటువంటి దాసు అనే అతనితోటి విభేదాలు రాగా అతన్ని కొంత బెదిరించడం, అతని మీద కొంత డబ్బులు డిమాండ్ చేసి లేదంటే స్కూల్ని రెప్యుటేషన్ని డ్యామేజ్ చేస్తామనే విధంగా అతన్ని థ్రెట్ చేసి డబ్బులు డిమాండ్ చేయడం జరిగింది. ఇతను సీఎం ఆఫీస్లో పనిచేస్తాననే పేరు మీద ఈ బెదిరింపులు చేయడం జరుగుతూ ఉంది. ఇతన్ని అరెస్ట్ చేయడం జరిగింది, రిమాండ్కి తరలించడం జరిగింది. ప్రస్తుతం ఏలూరు జైల్లో ఇతన్ని ఉంచడం జరిగింది. ఈ విధంగా ఎవరైనా సరే ప్రభుత్వ అధికారుల పేరు మీద కానీ, లేదా ప్రభుత్వం యొక్క స్టిక్కర్లు వేసుకొని కానీ, లేదా సైరన్లు వాడి కానీ ఎవరైనా సరే అక్రమాలకు కానీ అన్యాయాలకు కానీ పాల్పడితే వారి మీద కఠినమైన చర్యలు తీసుకోబడతాయి. ఇది అందరూ కూడా ఇట్లా ఇల్లీగల్ యాక్టివిటీస్ చేసే వాళ్ళందరూ కూడా ఇది ఒక హెచ్చరిక చేస్తాము. ఎవరైనా సరే ప్రజలు కనుక ఇట్లాంటి వారిని గమనిస్తే వాళ్ళు ధైర్యంగా వచ్చి మాకు కంప్లైంట్ చేయొచ్చు. వారి యొక్క వివరాలు గోప్యంగా ఉంచడం జరుగుతుంది. ఇలాంటి అక్రమార్కుల మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.